హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకటి హెల్దీ లడ్డు అండి. ఈ లడ్డుని ఇలా చేసుకొని రోజొక్కటి తిన్నారంటే ఆరోగ్యంగా ఉంటారండి. అంత మంచి లడ్డు ఎలా చేసిందన్నది వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ లడ్డుని రోజొక్కటి తిన్నిందంటే చాలా అంటే చాలా మంచిదండి. ఇందులో ఏమేం కలిపిందన్నది మీరు చివరి దాకా కంపల్సరీ చూడండి. ఇలా చేసి మీ పిల్లలకు మీ ఇంట్లో వాళ్ళకు పెట్టండి. చాలా అంటే చాలా హెల్దీ అండి. మనకి ఇది రోజొక్కటి తినింది ఉంటే హాస్పిటల్కి అసలే పోము, అంత బాగుంటుంది, అంత హెల్దీ లడ్డు. ఇప్పుడు దీని తయారు విధానం చూసేయండి, వీడియోలోకి వెళ్దాం పదండి. నేను ఇక్కడ పూన్ మకాన మూడు కప్పులు తీసుకుంటున్నా. పూన్ మకాన మనకు జీరో క్యాలరీస్ ఉంటాయి. బరువు తగ్గాలనుకునే వాళ్ళు కంపల్సరీ ఇవి తినాలి. ఇవి పూన్ మకాన ఎంత పరంగా వస్తాం చాలా మంచిదండి, కంపల్సరీ వేసుకోండి ఉండింది ఉంటే. ఇప్పుడు పూన్ మకాన మొత్తం మనం వీటిని క్రిస్పీగా అయ్యేదాకా వేంపుకోవాలి. స్టవ్ అన్నది కొంచెం మీడియంలో పెట్టుకోండి, హైలో పెట్టి వేంపకండి. ఇప్పుడు మనకు అట్లా క్రిస్పీగా కావాలి మకానంతా. వీటిని ఇప్పుడు ఒక గిన్నెలకు తీసుకోండి. ఇప్పుడు అట్లనే నేను ఇవి ఉలువలండి, ఉలువలు సుతం నేను ఒక కప్పు తీసుకున్న. వీటిని సుతం మనం మంచిగా వేంపుకోవాలి. మనకు మీడియంలో పెట్టి వేంపుకుంటే క్రిస్పీగా మనకు మంచిగా ఎగుతాయండి. చూడండి, అట్లా వేయించుకోవాలి. ఇవి అనసగింజలండి, సారీ ఉలువలన్నా. వీటిని అనసగింజలు మనకు గుండె జబ్బులు రాకుండా కాపాడుతాయి. హెల్త్ పరంగా అయితే అనసగింజలు చాలా మంచివి. కంపల్సరీ ఇవి ఈ లడ్డుని ఇలా చేసుకోండి. మనకు గ్యాస్ ప్రాబ్లం నుంచి కాపాడుతుంది, గుండె జబ్బులుగా రాకుండా చూస్తుంది. అనసగింజలల్లో అంత ఉన్నదండి. ఇప్పుడు వీటిని అనసగింజలు వేయించుకొని పక్కకు పెట్టుకున్నాక ఇప్పుడు ఇవి ఉలువలండి. వీటిని సుతం ఒక కప్పు తీసుకున్న, మనం అనసగింజలతో ఒక కప్పు, వీటిని ఒక కప్పు. ఈ ఉలువలల్లో మంచి క్వాలిటీస్ ఉంటాయండి. ఇవి ఎము ఎముకలను బలంగా చేస్తాయి, షుగర్ లెవెల్ను తక్కువ చేస్తుంది. మనకు డయాబెటిక్ ఉన్న వాళ్ళ వాళ్ళు కానీ షుగర్ బీపీ ఉన్న వాళ్ళు ఈ లడ్డును కంపల్సరీ తిన కంపల్సరీ తినాలి, అంత మంచిదండి. మనకి ఇది రక్తపోటును తగ్గిస్తుంది, ఎముకలు బలంగా తయారు చేస్తుంది. ఈ ఉలువలల్లో మస్తు బెనిఫిట్ ఉన్నది, కంపల్సరీ ఉలువలు వేసుకోండి. ఇప్పుడు పల్లీలు, పల్లీలల్లో ఏమేమి ఉన్నాయో అందరికీ తెలుసు. పల్లీలల్లో ప్రోటీను, ఫైబరు, మనకు కావలసిన బాడీకి కావలసిన ప్రోటీన్ అందించి రక్తాన్ని శుద్ధి చేస్తుంది, రక్తాన్ని ఇంప్రూవ్ చేస్తుంది. రక్తం తక్కువ ఉన్న వాళ్ళు ఈ లడ్డుని తినింది ఉంటే వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారు. మనకు రక్తం అన్నది ఎక్కువ పెరుగుతుంది. రక్తం తక్కువ ఉన్న వాళ్ళు కంపల్సరీ పల్లీలు వేసుకోండి. ఇప్పుడు నువ్వులు, నువ్వులల్లో ఫైబర్ ఉంటుంది, మనకు ప్రోటీన్ ఉంటుంది, చాలా మంచివి అండి నువ్వులు సుతం. మా మోకాళ్ళల్లో గుజ్జు జరిగిందంటారు కదా, అలాంటి వాళ్ళు తినింది ఉంటే కంపల్సరీ ఇంప్రూవ్ ఉంటుందండి. చాలా మంచిది నువ్వులు సుతం. కంపల్సరీ నువ్వులు సుత వేసుకోండి. ఈ లడ్డుకు నేను పేరేం పెట్టిందంటే పంచామృతం లడ్డు. అంటే మనకు ఐదు తీసుకున్న నేను ఐదు తీర్ల ఐదు మనకు బాడీకి ఎంతో శక్తినిచ్చే ఉండేటియే. అందు గురించి నేను దీనికి పంచామృతం లడ్డు పెట్టిన పేరైతే. ఇప్పుడు మనం అన్నీ చల్లారినాక వీటిని మిక్సీ పట్టుకోవాలి. ముందుగాల పూన్ మకాన్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం మనం బరకగానే పట్టుకోవాలి, మరి పైన పౌడర్ లాగా చేసుకోకండి. అంత లడ్డు తినేటప్పుడు అతుక్కుంటుంది. పూన్ మకాన అట్లా పట్టుకున్నాక మనం ఇప్పుడు నువ్వుల సారీ ఉలువలంచు తీసుకొని వీటిని సుతం పట్టుకోవాలి. ఇవి ఎట్లా కొంచెం బరకగానే ఉంటుంది, పైన పౌడర్ ఏం కావు. వీటిని సుతం మెత్తగా పట్టుకొని అట్లుంటుంది. ఇప్పుడు దాన్ని సుతం అదే గిన్నెలో వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు మనం అదే మిక్సీ జార్లో అనసగింజలు సుతం వేసుకోవాలి. ఎవి కానీ వేయించుకునేటప్పుడు మీరు జాగ్రత్తగా ఒక రెండు మూడు నిమిషాలు ఎర్రగా క్రిస్పీగా అయ్యేదాకా వేంపుకుంటే లడ్డు రుచిగా ఉంటుందండి. అనసగింజలు సుతం అట్లా మెత్తగా పట్టుకొని తీసుకోండి. ఇప్పుడు వీటిని సుతం అందులోనే వేసుకోవాలి. ఇప్పుడు మనం పల్లీలు సుతం పట్టుకోవాలి. అన్నీ కొంచెం బరకగానే పట్టుకోండి, ఎందుకంటే లడ్డు తింటప్పుడు టేస్టీగా చాలా బాగుంటాయి. పల్లీలు అయితే ఇంకా కొంచెం బరకగానే పట్టుకోండి, ఒక్క పల్సిస్తే సరిపోద్ది పల్లీలకు. చూడండి అట్లా. ఇప్పుడు అవి ఇస్తాం అందులోనే వేసుకొని ఇప్పుడు నువ్వులు సుత పట్టుకోవాలి. మనకు ఐదు ఐదు తీర్ల సూపరు ఉంటాయండి. మనకు బాడీకి కావలసిన శక్తిని ఇస్తాయి. ఇప్పుడు ఈ సమ్మర్లో కొంచెం మనం ఎటన్నా ఎండగోయేస్తే నీరసంగా ఉంటారు పిల్లలు కానీ పెద్దలు కానీ. ఈ లడ్డు ఒక్కటి తినింది ఉంటే కూల్ అయిపోతారు, అప్పుడే వెంటనే శక్తి వస్తుందండి. ఈ సమ్మర్లో ఈ లడ్డుని కంపల్సరీ చేసుకోండి, ఎందుకంటే మనకు బాడీని కూల్గా ఉంచుతుంది, ఎనర్జీని ఇస్తుంది. ఎటన్నా ఎండగోయి వచ్చిందంటే ఒక లడ్డు తినిందంటే నీరసాన్ని ఇట్లే ఓడగొడుతుందండి, అంత బాగా పనిచేస్తుంది ఈ లడ్డు అన్నది. ఇప్పుడు మనం అన్నీ పట్టుకున్నాక ఇప్పుడు అంతొకసారి ఇట్లా కలుపుకొని దాన్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు బెల్లం వచ్చేసి రెండు కప్పుల బెల్లం తీసుకోవాలి. రెండు కప్పుల బెల్లానికి నేను ఒక ముప్పావు కప్పుకు కొంచెం ఎక్కువనే, కప్పు కొన్ని ఒక రెండు స్పూన్ల దాకా తక్కువ తీసుకున్న వాటరు వేసుకొని బెల్లం అంతా మనకు కరిగి కొంచెం చిక్కీగా చేతికి అతుక్కుంటే సరిపోతుంది. మనకు ఎలాంటి ఆనకమచ్చుడు అవసరం లేదు. ఇప్పుడు బెల్లం అంతా కరిగించుకోవాలి.
బెల్లం రెండు పొంగులు వచ్చి మనకు ఇట్లా ముడితే కొంచెం చేతికి చిక్కి చిక్కగా అయ్యేదాకా మనం దాన్ని బెల్లం సిరప్ని ఉడికించుకోవాలి. చూడండి, బెల్లం అంతా అట్లా కరిగి పొంగొస్తుంది. రెండు పొంగులు వచ్చినాక మనం కొంచెం చూసుకోవాలి, అప్పుడే తెలుస్తుంది. చూడండి, చేతికి అతుక్కుంటుంది కదా. ఇప్పుడు మనకు ఆ సిరపు అట్లయితే సరిపోద్ది. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకొని వేరే ప్యాన్ పెట్టి దాంట్లో ఒక రెండు టేబుల్ మూడు టేబుల్ స్పూన్ల దాకా కొబ్బరి తురుమును సుతం వేంపుకోండి. పచ్చిది ఉంటే పచ్చిది, ఎండింది ఉంటే ఎండిది. నేనైతే ఎండిందే తీసుకున్నా. ఎండు కొబ్బరిని కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని దాన్ని ఒక ప్లేట్లకు తీసుకోవాలి. తీసుకున్నాక ఇప్పుడు అదే ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకోండి. ఒక రెండు టేబుల్ మూడు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. చూడండి, నెయ్యి కొంచెం నెయ్యిని కొంచెం మెల్ట్ అయినాక ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ ఏవి ఉంటే అవి వేసుకోండి. వేసుకొని వీటిని సుతం మంచిగా వేంపుకోవాలి. అట్లనే కొన్ని కిస్మిస్లు సుతం తీసుకోండి, వీటిని సుతం వేంపుకోవాలి. చూడండి, వీటిని మంచిగా ఎర్రగా కొంచెం వేంపుకొని ఇప్పుడు వీటిని సుతం స్టవ్ ఆపుకొని మనం ఇప్పుడు పిండి ఉంది కదా, ఆ పిండి అంతా ఒకసారి కలుపుకోండి. చూడండి, అంతా కలిసేటట్టు మనం వేసిన పొడులన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు కొబ్బరి తురుము వేసుకోండి. కొబ్బరి తురుము సుతం మనకు హెల్త్ పరంగా చాలా మంచిదే, తింటుంటే లడ్డు టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా కలుపుకున్నాక డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకోండి. డ్రై ఫ్రూట్స్ వేసుకు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే కిట్ చేసినా మంచిదే అండి. మనకు డ్రై ఫ్రూట్స్ వేయకున్నా కానీ లడ్డు టేస్టే ఉంటుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్నాక అంత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక బెల్లపు సిరపు కొంచెం కొంచెం మనం దాన్ని స్టెయినర్ తోటి మనం తీసుకోవాలి. ఎందుకంటే ఏమన్నా నలకలు అవి ఉంటే వచ్చేస్తాయి. స్టెయినర్ చేసుకుంటా కొంచెం కొంచెం పోసుకుంటా మనం పిండి అంతా కలుపుకోవాలి. చూడండి, ఒకేసారి పోతే మనకు ఏమన్నా మిగిలినా మిగులుతుంది, ఏం కాదు. నాకైతే ఆడికి ఆడికి అయిందండి. రెండు కప్పుల బెల్లం, ముప్ప రెండు ఒక కప్పు వాటర్ అన్నట్టుగా రెండు స్పూన్లు కమ్మి కానీ నాకు సిరపు ఆడికి ఆడికి అయిందండి. లడ్డు సుతం మంచిగా జ్యూసీగా చాలా బాగా వచ్చింది. అట్లా కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపితే మంచిగా కలుస్తుంది. అంతా కలిసినాక చేయితోటి కలుపుకోండి. కొంచెం సిరపు వేడిగా ఉంటుంది కదా, సిరప్ అంతా వేసుకున్నాక మనం దాన్ని ఒక్కసారి చేతంతా కలుపుకోవాలి. చూడండి, కొంచెం పొడిగా ఉంది కదా, ఇంకా కొద్దిగా సిరప్ ఉంది, ఆయనతో పోసేసుకుంటే మనకు జ్యూసీగా అవుతుంది. చూడండి, ఉన్న సిరప్స్తో ఆయనతో పోసేసుకోండి. ఇప్పుడు లడ్డు అంతా ఒకసారి అంతా కలుపుకొని లడ్డు చుట్టుకుంటే సూపర్ టేస్ట్తో చాలా బాగుంటుందండి. జ్యూసీగా లడ్డు అయితే. మనకి ఇంట్లో హనస గింజలు, ఉలువలు ఉన్నాయి కదా, అవి అయితే చాలా మంచివి అండి. ఉలువలు అయితే పిల్లలకు ఎముకలు బలంగా తయారు చేస్తుంది. కంపల్సరీ ఉలువలు వేసి పిల్లలకు ఇలా లడ్డు పెట్టండి. పిల్లలు కానీ ఆడవాళ్ళు కానీ ఈ లడ్డుని తినిందుంటే మనకు ఆరోగ్య సమస్యలు అసలే రావండి, అంత ఆరోగ్యంగా ఉంటారు. లడ్డు అయితే చాలా మంచిది. ఈ సమ్మర్లో దీన్ని కంపల్సరీ తినాలి. ఎందుకంటే ఎండలో పోయేస్తాం కదా అటు ఇటు ఎటన్నా, మనకు అలసిపోకుండా శక్తిని వెంటనే ఇస్తుంది, అంత బాగుంటుంది లడ్డు. లడ్డూలన్నీ అట్లా మనకు ఈజీగానే చేసుకోవచ్చు. చూడండి, అలా చేసుకుంటే సరిపోతుంది. అన్ని లడ్డూలన్నీ మనం అలాగే చేసుకోండి. చూడండి, మనకు చివరి లడ్డు దాకా వస్తుంది. సూపర్గా లడ్డూలు వచ్చినాయి, చాలా రుచిగా ఉంటాయండి. తప్పక ట్రై చేయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ షుగర్ పేషెంట్లు అయినా బీపీ పేషెంట్లు అయినా ఎలాంటి వాళ్ళైనా ఈ లడ్డుని కంపల్సరీ తినాలి, అంత బాగుంటుంది. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ.